నేటి నుండి పాఠశాలలు ప్రారంభం నేపథ్యంలో సిద్దిపేట ప్రభుత్వ బాలుర పాఠశాలలో విద్యార్థులకు బుక్స్, యూనిఫామ్ పంపిణీ చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేలకు పైన పాఠశాలలు పునర్ప్రారంభం అవుతున్నాయనే సందర్భంగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులు క్రమం తప్పకుండా పాఠశాలలకు వచ్చినప్పుడు వారి జీవితం మారుతుంది. ప్రజా ప్రతినిధిగా మేము ఉపాధ్యాయులు శ్రద్ధ చూపినప్పుడే వారికి మంచి జరుగుతుంది. సిద్దిపేటలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన వసతులతో కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దుకున్నాం. ఈ పాఠశాలల్లో హాస్టల్కి వెంటనే డైనింగ్ రూమ్ మంజూరు చేయించుకుని ప్రారంభించుకుంటామని హామీ ఇచ్చారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా మన ఊరు మనబడి కార్యక్రమాన్ని కొనసాగించి ప్రభుత్వ పాఠశాలలను మరింత అభివృద్ధి చేయాలి అని కోరుకుంటున్నాము. తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు ప్రభుత్వ క్రమం తప్పకుండా పంపించవలసిన బాధ్యత తీసుకోవాలి అని అన్నారు. సిద్దిపేట జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసేందుకు నా వంతు కృషి నిత్యం ఉంటుందన్నారు. సిద్దిపేట ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సొంత ఖర్చుతో ఐదు లక్షలతో గత ఏడాది స్నాక్స్ అందించడం జరిగింది. నిరంతరం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అభివృద్ధి కోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు.
ఈ ఇక్కడ మన ప్రభుత్వ పాఠశాలల్లో ముఖ్యంగా ఏం జరుగుతుందంటే, తల్లిదండ్రులు చదువుకోనటువంటి వాళ్ళు ఉండడం, తల్లిదండ్రులకు కొంత రోజువారీ పని చేసుకునేటువంటి వాళ్ళు ఉండడం వల్ల విద్య యొక్క ప్రాధాన్యతను గుర్తించుకోకపోవడం వల్ల ఈ డ్రాప్అవుట్స్ కానీ పాఠశాలకు క్రమంగా రాకపోవడం వల్ల మనకు కొంత ఇబ్బంది అవుతూ ఉంది. బట్ ఏది ఏమైనా మనకు పిల్లలు సక్రమంగా పాఠశాలకు వచ్చినప్పుడే డెఫినెట్గా వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుంది. దాని మీద మరి ప్రజాప్రతినిధులుగా మేము కానీ అధ్యాపకులుగా మీరు కూడా కొంత ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. మనం బాగా ట్రై చేసినాం. వాస్తవానికి సిద్దిపేట జిల్లా రాష్ట్రంలోనే అగ్రభాగాన్ని ఉన్నది. గత ఐదు సంవత్సరాలుగా మనం చూసినట్టయితే మా ఉపాధ్యాయుల కృషి, మా ప్రధాన ఉపాధ్యాయులు, మా విద్యాశాఖ మండల అధికారుల కృషి వల్ల మరి ఈరోజు ఐదేళ్లలో ఎప్పుడు చూసినా సిద్దిపేట జిల్లా అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది, లేకపోతే సెకండ్ ప్లేస్లో ఉంది. ఈ సందర్భంగా నేను ప్రధాన ఉపాధ్యాయులను, ఉపాధ్యాయులందరినీ ఈ జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఈ కృషి కొనసాగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఈ ఒక్క స్కూలే కాదు, మన సిద్దిపేట పట్టణంలో చూస్తే ఇందిరానగర్ పాఠశాల, Parupalli school, girls high school, మీరు ఏ స్కూల్ చూసినా అద్భుతంగా కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నే విధంగా మన సిద్దిపేటలో ప్రభుత్వ పాఠశాలల్ని నిర్మించుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు.
అఫ్కోర్స్ మన ఊరు మన బడి కింద మన స్కూల్ అయితే చాలా అద్భుతంగా చేసుకున్నాం. అప్పుడు మనం స్టార్ట్ చేసినాం మన ఊరు మన బడి కార్యక్రమం రాష్ట్రంలో స్టార్ట్ చేసినాం. దాంట్లో భాగంగా ఈ మల్టీపర్పస్ బాయ్స్ హై స్కూలు మంచి ఫర్నిచర్ కానీ, డిజిటల్ ల్యాబ్ కానీ, మరి డిజిటల్ టీవీ స్క్రీన్స్ కానీ అవన్నీ కూడా ప్రభుత్వం అందించింది. మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. పనులు కొంచెం మధ్య మధ్యలో ఆగిపోయి ఉన్నాయి చాలా చోట్ల. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా మన ఊరు మన బడి కింద మరి పెండింగ్ పనులను పూర్తి చేసి ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి కూడా నేను కొనసాగించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇకపోతే ఇవాళ ప్రభుత్వము కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నారంటే, మేము స్కూళ్ళన్నిటికీ ఉచిత కరెంట్ ఇస్తామన్నారు, పారిశుద్ధ్య సిబ్బందిని కూడా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు. నేను ఈ సందర్భంగా అందరి అన్ని స్కూళ్ళ పక్షాన, రాష్ట్రం పక్షాన ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే అన్ని స్కూళ్లకు పారిశుద్ధ్య సిబ్బందిని అందించాలని, ఉచిత కరెంటు జీవో కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా గతంలో మీరు ఇరవై ఐదు వేల మందితో డిఎస్సి నిర్వహిస్తామని, ఇరవై ఐదు వేల ఖాళీలు నింపుతామని చెప్పి మీరు హామీ ఇచ్చి ఉన్నారు. కానీ నోటిఫికేషన్ చూస్తే పదకొండు వేలకే ఇచ్చారు. ఇరవై ఐదు వేల ఖాళీలు ఉన్నాయి, ఇరవై ఐదు వేల మందితో డిఎస్సి ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే ఇరవై ఐదు వేల ఉద్యోగాలతోని ఉపాధ్యాయ ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు విద్యా భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం నిధులు ఇవ్వడం లేదు. కేవలం జిల్లాలో ఉండే డిఎంఎఫ్టి నిధులు వాడుకోండి, జిల్లాలో ఏమైనా అందుబాటులో ఉన్న నిధులు వాడుకోండి అన్నారు తప్ప ప్రభుత్వం నుంచి ఇవ్వకపోవడం వల్ల చాలా జిల్లాల్లో కూడా పనులు ముందుకు పోనటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రభుత్వం ఇలా స్కూళ్ళను వెంటనే మరి మరమ్మతులు, తా వర్షాకాలము తాత్కాలిక మరమ్మతులు కానీ ఎక్కడెక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా యుద్ధ ప్రాతిపదికన జరిపించి ఈ పాఠశాలల నిర్వహణ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరి పిల్లల తల్లిదండ్రులతో కూడా నా మనవి, పిల్లల తల్లిదండ్రులు తప్పకుండా పాఠశాలకు విధిగా పిల్లలను సమయానికి పంపించాలి. ఇది మా ఉపాధ్యాయుల బాధ్యత, ప్రభుత్వం బాధ్యతనే కాదు, తల్లిదండ్రులు కూడా తప్పకుండా మరి విద్య అనేది చాలా చాలా ముఖ్యమైనది. మీ పిల్లలు క్రమంగా పాఠశాలకు వెళ్తున్నారా లేదా, స్కూల్కు చేరుతున్నారా లేదా ప్రతి తల్లిదండ్రి కూడా మరి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. విద్య అనేది కేవలం ఉద్యోగం కోసమే కాదు, మంచి జీవితం కోసం, భవిష్యత్తు కోసం. పిల్లల కంటే ముఖ్యమైనది మనకు ఎవరు కాదు. అటువంటి పిల్లల భవిష్యత్తు కోసం మరి మంచి ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్పడానికి మంచి టీచర్స్, బాగా శిక్షణ పొందినటువంటి క్వాలిఫైడ్ టీచర్స్ అందరు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం ప్రభుత్వం ఎన్నో కృషి చేస్తూ ఉంది. అందువల్ల ఈ పాఠశాలలో చేర్పించండి. ఇవాళ ప్రైవేట్ పాఠశాలలకు ఏమాత్రం తీసిపోని విధంగా ప్రభుత్వ పాఠశాలలు మనం తయారు చేశాం.
మంచి ఫర్నిచర్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, డిజిటల్ రూమ్స్ కానీ, డిజిటల్ టీవీ స్క్రీన్స్ కానీ, సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులు కానీ, మంచి ప్లే గ్రౌండ్స్ కానీ, అద్భుతంగా ఉచితంగా బట్టలు ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి మంచి విద్యను అందిస్తూ ఉన్నాం కనుక మనము ప్రభుత్వ పాఠశాలల పైన చిన్న చూపు తగదు. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ఏమాత్రం తీసిపోని విధంగా చక్కగా చదువు చెప్తా ఉన్నారు తల్లిదండ్రులు. ఎందుకంటే ప్రభుత్వం అన్నీ చేయగలుగుతుంది, మంచి టీచర్లను ఇచ్చి.